తీసుకోండి సార్.
సార్ చెప్పేది వినండి, నేను చెప్పేది మొత్తం వినండి.
మీరు పల్నాడు ఎస్పీ గారితో డైరెక్ట్ ఫోన్ చేయండి, చేసి
అవును సార్, నేను అనేది ఏంటో చెప్పనా, ఇదే regarding the cognizable offence. Cognizable offence అయినప్పుడు రిపోర్ట్ ఎక్కడ ఇచ్చినా సరే వితౌట్ జ్యూరిడిక్షన్ మీరు తీసుకుని జీరో ఎఫ్ఐఆర్ కట్టి దాన్ని కన్సర్న్ పోలీస్ స్టేషన్కి మీరు డిస్పాచ్ చేయాలి సార్. అది your legally bound duty, అంతే కదా.
కానీ ఇది ఆల్రెడీ మీరు అక్కడ నుంచి వచ్చారు కాబట్టి మీరు
అక్కడి నుంచి రాలా. ఆ రోజు 13వ తారీఖు జరిగిన తర్వాత సార్ నేను చెబుతాను, గట్టిగా రాలా, స్లోగా చెబుతున్నా, నేను చాలా స్లోగా చెబుతున్నా సార్,
మీరు పెద్దగా అరిస్తే కాదండి, పెద్దగా అరిస్తే నేను చాలా సంయమనం పాటిస్తాను, చాలా జాగ్రత్తగా మాట్లాడతాను, నేను చాలా జాగ్రత్తగా మాట్లాడతాను.
నేను చాలా స్లోగా చెబుతున్నా.
నేను క్లియర్గా చెప్తున్నాను మీకు.
ఓకే
ఒకసారి పల్నాడు ఎస్పీ మేడం గారు వెల్దుర్తి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఎస్పీ మేడం గారిని కలవండి, మేడం గారు యాక్షన్ తీసుకుంటారు ఇమీడియట్గా. అప్పుడు ఏమంటారు,
ఎస్పీ మేడం గారిని కలవ. సరే సార్, మీరు అన్నదే అదే నాకు రిటర్న్గా రాసివ్వండి అంటున్నా.
ఏమి
మీరు రిటర్న్గా ఓర్లు కాదు, ఓరల్ ఇన్స్ట్రక్షన్ కాదు సార్, రిటర్న్గా రాసివ్వండి, మేము తీసుకోమని.
మేము రాసి ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇది అన్నారు
ఇప్పుడు నేనే స్లోగా చెబుతున్నా మీకు సార్, మీరు యుఆర్ఏ మీకు చట్టం బాగా తెలుసు, మీరు ఐపీసీ చదువుకున్నారు, సిఆర్పిసి చదువుకున్నారు, మొత్తం చదువుకున్నారు. క్లియర్గా ఐపీసీ 166A ఏం చదువుతుంది,
ఏం చెప్తున్నారు అది?
ఏం చదువుతుంది సార్ తమకు తెలుసు కదా, ఏం చదువుతుంది?
మీరు చదవండి, మీరు చెప్పండి.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు జీరో ఎఫ్ఐఆర్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. Zero FIR and FIR can be registered by any police station, by any police station irrespective of jurisdiction where it receives a complaint regarding a cognizable offence, అంతే కదా, తమకు తెలుసు కదా సార్. దానికి మేము అనేది ఏంటంటే మా సబ్మిషన్ ఏంటంటే,
నేను చెప్తాను, ఇదేమన్నా
చెప్పండి చెప్పండి.
స్పెషల్లీ గ్రేవ్ కేసు కాబట్టి స్పెషల్ ఇది అక్కడికి వెళ్ళి సార్ మీరా
స్పెషల్లీ గ్రేవ్ కేసే, ఎందుకంటే స్పెషల్లీ గ్రేవ్ కేసు ఏంటంటే, స్పెషల్లీ గ్రేవ్ కేసు ఏంటంటే ప్రాణాపాయంతో అతను పారిపోయి,
13 రోజులు
13వ తారీఖు పారిపోయిన తర్వాత
మీరు పల్నాడు జిల్లా నర్సాపేటకి వెళ్ళి మేడం అక్కడ ఎస్పీ గారు కలిసి మొత్తం రిపోర్ట్ ఇచ్చేయండి.
సార్ నేను చెప్పేది ఒక మాట, మీకు జ్యూరిడిక్షన్ ఎట్లా వస్తుందో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా సార్.
నాకు తెలుసండి జ్యూరిడిక్షన్ తెలుసు, నాకు తెలుసు.
జ్యూరిడిక్షన్ తెలుసు, మీరు ఎందుకు తీసుకోరు?
ఒక నిమిషం ఆపాయా కెమెరా ఆపు.
వీడియో ఫోన్ మాట్లాడుతున్నారు.